భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవాన్ బాబావారికి అందరి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసు. ఆయనకు ఎవరు ఎప్పుడు తన చెంతకు వస్తారో కూడా తెలుసు. ప్రొఫెసర్ శ్రీమతి జయలక్ష్మి గోపీనాథ్ ఐదు దశాబ్దాలకు పైగా భగవాన్ బాబావారి భక్తురాలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రాంతంలో మొట్టమొదట ఆమె తల్లిదండ్రులతో కలిసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆనాటి సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబాల ఆనవాయితీ ప్రకారం భగవాన్ బాబావారి ఆశీస్సులతో ఆమెకు చిన్న వయసులోనే వివాహం జరుగుతుంది. ఆమె భర్త గోపీనాథ్ ఉన్నత విద్యావంతుడు, ఉదాత్తమైన వ్యక్తి. భగవాన్ బాబావారు జయమ్మ గారు అనంతపురం కాలేజీలో చేరాలని ఆమె తండ్రికి ఉత్తరం రాస్తారు. ఒకసారి రాజమండ్రికి స్వామి వచ్చినప్పుడు వారి ఇంటికి వెళ్తారు. ఆ సమయంలో ఆమె భర్త గోపీనాథ్ స్వామి జయమ్మను తమ కాలేజీకి తీసుకెళ్ళవచ్చు అని చెప్తారు. బాబావారు, గోపీనాథ్ నువ్వు ఒంటరి అవుతావు, ఇప్పుడే కాదు, సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను అంటారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నాటికి గోపీనాథ్కు అంతర్జాతీయ ఖ్యాతి లభిస్తుంది. ఇరాన్ ప్రభుత్వం ఎఫ్ఏఓ ఆధ్వర్యంలో పరిశోధనా కార్యకలాపాలలో వారిని సాయం అడిగి మూడేళ్ల పాటు ఇరాన్లో ఉండను అతడికి ఆహ్వానం పంపుతుంది. ఆ ఏడాది అక్టోబర్లో బృందావనంలో స్వామి దర్శనం చేసుకుంటున్న సమయంలో బాబా వారిద్దరిని ప్రేమగా ఇంటర్వ్యూ రూమ్లోకి పిలుస్తారు. గోపీనాథ్ భగవాన్ను ఇరాన్ నుండి వచ్చిన ఆహ్వానాన్ని స్వీకరించినా స్వామి అని అడుగుతారు. ఆ మూడేళ్లు జయమ్మ ఎక్కడ ఉంటుంది స్వామి అని అడగ్గా స్వామి అతనితో, కంగారు పడకు గోపీనాథ్, జయమ్మ అనంతపురం కాలేజీలో ఉంటుంది, ఆమె చాలా సురక్షితంగా ఉంటుంది అంటారు స్వామివారు. సర్వజ్ఞుడైన భగవంతుడు ఆమె భవిష్యత్తును నిర్దేశించాడని అప్పుడు ఆమెకు తెలియదు. పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఫిబ్రవరిలో న్యూఢిల్లీలో జరిగిన డైరెక్టర్స్ కాన్ఫరెన్స్కు హాజరైన తర్వాత గోపీనాథ్ రాజమండ్రికి తిరిగి వచ్చి ఆ రోజు రాత్రే గుండె పోటుతో తుది శ్వాస విడుస్తాడు. బాబావారు జయమ్మను ఆమె తండ్రి విఠలరావు గారికి ఓదార్పు లేఖ రాస్తారు. తన హృదయంలో గోపీనాథ్కు స్థానం కల్పించానని, అతడు తన వద్దకు వచ్చాడని, శాశ్వతంగా ప్రశాంతంగా ఉంటాడని అందులో రాస్తారు. జయమ్మ గారిని తండ్రి విఠలరావు గారిని బృందావనం పిలిచి స్వామి ఇంటర్వ్యూ ఇస్తారు. జయమ్మ ఎక్కడ ఉండాలనుకుంటున్నావు అని ఎంతో కరుణతో అడుగుతారు స్వామివారు. జయమ్మ గారు వెంటనే, నేను స్వామివారి పాదాల చెంత ఉండాలనుకుంటున్నాను స్వామి అని చెప్తారు.
అప్పుడు స్వామి విఠలరావు వైపు చూసి, విఠలరావు, జయమ్మ ఎక్కడ ఉండాలని నీవు అనుకుంటున్నావు అని అడుగుతారు. వెంటనే విఠలరావు గారు స్వామితో అని చెప్పేస్తారు. ఆయన సమాధానం వినిన తర్వాత స్వామి విఠలరావు గారి హస్తాలను పట్టుకొని ఎంతో ప్రేమగా, కంగారు పడకు విఠలరావు, ఆమె అనంతపురంలో ఉంటుంది, చివరి వరకు ఆమె బాగోగులు నేను చూసుకుంటాను అని చెప్తారు. జయమ్మ గారు గాఢమైన కృతజ్ఞతతో స్వామి పాదాలపై పడతారు. ఇంటర్వ్యూ రోజున ఆమె అనంతపురం చేరుకునేసరికి మీటింగ్ మొదలై ఉంటుంది. కమిటీ సభ్యులు సమావేశంలోకి ఆమెను పిలుస్తారు. భగవాన్ బాబావారు టేబుల్ ముందు కూర్చొని ఉండడం చూసి ఆమె టెన్షన్ తగ్గించుకుని రిలాక్స్ అవుతారు. ఇంటర్వ్యూ ముగుస్తుంది. ఆమెకు మంచి అకాడమిక్ రికార్డు ఉంటుంది. కాసేపటికి భగవాన్ బాబావారు చేతిలో నారింజ పండ్లు పట్టుకొని గదిలోకి వచ్చి ఆరెంజ్ పండ్లు ఆమెకి ఇచ్చి, జయమ్మ నువ్వు సెలెక్ట్ అయ్యావు అంటారు. స్వామి అపార కృపకు నోచుకున్న ధన్యజీవి జయమ్మ గోపీనాథ్. సేవ, ప్రేమకు ప్రతీక అయిన ఆమె అంకిత భావంతో ఆంగ్ల విభాగాధిపతిగాను, కాలేజీ వార్డెన్గాను, సత్యసాయి ఉమెన్స్ హాస్టల్లో, Sathya Sai institute of higher learning Anantapuram క్యాంపస్లో ముప్పై సంవత్సరాల పాటు సేవలు అందించారు. అయితే అసలు కథ ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో అనంతపురం కళాశాలలో కొత్తగా ఉద్యోగంలో చేరిన మొట్టమొదటి రోజున ఆమె స్టాఫ్ రూమ్లో కూర్చొని ఉండగా అప్పటి వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ హేమలత గారు వచ్చి ఆమె పక్కన కూర్చుంటారు. గత ఏడాది మీరు ఎందుకు చేరలేదు అని ఆమె అడుగుతారు. జయమ్మ అప్పుడు తన భర్త జీవించి ఉన్నందున అప్లై చేయలేదు అని చెప్పగా, హేమలత గారు గత ఏడాది ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో పోస్ట్ కోసం ఇంటర్వ్యూ జరుగుతూ ఉన్నప్పుడు జయమ్మ నుండి దరఖాస్తు వచ్చిందా అని స్వామివారు సెలక్షన్ కమిటీ సమావేశంలో అడిగారని చెప్తారు. జయమ్మ అవాక్కైపోతారు. అంతకు ముందు ఏడాది ఆమె భర్త మరణ వార్తను భగవాన్ తెలుసుకున్నారని ఆమె తెలుసుకుని ఆశ్చర్యపోతారు. జయమ్మ కాలేజీకి వస్తుందని బాబా ఏడాది ముందుగానే చెప్పడం అక్కడి అందరికీ విస్మయాన్ని కలిగిస్తుంది. భగవాన్ బాబాకు ప్రతి ఒక్కరి గతం, వర్తమానం, భవిష్యత్తు తెలుసు. ఆయనే అందరి డెస్టినీస్ డైరెక్టర్. జై సాయిరాం.